అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. నవరాత్రికి చాలా మంది రకరకాల snacks చేస్తూ ఉంటారు. సో ఇవాళ నేను మీకు రెండు రకాల స్నాక్ recipes చూపించబోతున్నాను. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
పూర్ణాల పిండి కోసం అరకప్పు ఉప్పుడు బియ్యం, అరకప్పు పచ్చి బియ్యం కలిపి ఐదు గంటల పాటు నీళ్ళల్లో నానబెట్టాలి. ఇంకొక బౌల్లో పావు కప్పు మినప్పప్పుని వేసి ఐదు గంటల పాటు నానబెట్టాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో నానబెట్టిన మినప్పప్పుని వేసి రుబ్బుకోవాలి. ఇందులో చాలా కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పిండి ఇలా గట్టిగా ఉండాలి. సో నీళ్లు ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లో నానబెట్టిన బియ్యాన్ని వేసి రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది కూడా మెత్తటి పిండిలాగా తయారైంది. ఈ పిండిలో కూడా నేను చాలా కొద్దిగా నీళ్లు వాడాను. నీళ్లు ఎక్కువ వేస్తే పిండి జారుగా అయిపోయి పూర్ణాలు సరిగ్గా రావు. అందుకని పిండి కన్సిస్టెన్సీని ఇలా ఉంచడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ బియ్యం పిండిని కూడా మినప్పిండిని వేసిన బౌల్లో వేసుకోవాలి. దీనిలో పావు టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పూర్ణాల పిండి గట్టిగా ఉంది. ఇది పూర్ణాలు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. అంత బాగా కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఎనిమిది గంటల పాటు పక్కన పెట్టుకుని రూమ్ టెంపరేచర్లో ఉంచి పులియపెట్టాలి. అంతే, పూర్ణాల పిండి తయారైంది. ఇప్పుడు పూర్ణాల కోసం ఒక బౌల్లో ఒక కప్పు శనగపప్పు వేసి శుభ్రంగా కడిగి రెండు గంటల పాటు నీళ్లల్లో నానబెట్టాలి. ఒక ప్రెషర్ కుక్కర్లో నానబెట్టిన పప్పుని వేసి సరిపడ నీళ్లు పోసి ఉడికించాలి. దీన్ని మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి మరీ ఎక్కువ నీళ్లు పొయ్యన అవసరం లేదు. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించాలి. ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టుకుని బెల్లాన్ని కరిగించాలి. దీనికోసం ఒక గిన్నెలో పావు కప్పు నీళ్లు పోసి అందులో ఒక కప్పు బెల్లాన్ని వేసి బెల్లాన్ని పూర్తిగా కరిగించాలి. ఇప్పుడు ఒక బాండీలో నానబెట్టిన పప్పుని వేసుకోవాలి. ఇందులో నీళ్లు మరీ ఎక్కువగా అనిపిస్తే పప్పుని వడకట్టి నీళ్లు పక్కన పెట్టుకోవచ్చు. పప్పుని కొద్దిగా మ్యాష్ చేసుకుని కరిగించిన బెల్లం పాకాన్ని వడగట్టుకుని ఇందులో వేసుకోవాలి.
ఇది బాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక టీ స్పూన్ దంచుకున్న యాలక్కాయల పొడి, అరకప్పు తురిమిన పచ్చి కొబ్బరి వేసి అంతా కలుపుకోవాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచాలి, లేదంటే పప్పు మిశ్రమం మాడిపోతుంది. ఇప్పుడు ఈ పప్పు మిశ్రమంలో తేమ మొత్తం పోయి ఇది గట్టిగా తయారైంది. ఇందులో రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని పొయ్యి కట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమంతో ఇరవై నుంచి ఇరవై ఐదు పూర్ణాలు వరకు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసుకోవాలి. నూనె వేడిగా ఉందో లేదో అని తెలుసుకుంటానికి పూర్ణాల పిండి కొంచెం వేయాలి. ఇది వెంటనే తేలి పైకి వస్తే నూనె కాగిందని అర్థం. నూనె బాగా కాగిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పూర్ణాలు వేయించేంత వరకు కూడా పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. పూర్ణాలు వేయించే ముందు పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పూర్ణం ఉండల్ని తీసుకొని వాటిని పిండిలో అన్ని వైపులా కోటయ్యేట్టు ముంచి వేడి నూనెలో నెమ్మదిగా వేసుకోవాలి. పూర్ణాలు గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుని తినచ్చు.
ఈ రెసిపీ కోసం నేను ఒక టీ స్పూన్ మిరియాలని, అర టీ స్పూన్ జీలకర్రని ఒక రోట్లో వేసి దంచుతున్నాను. వీటిని ఇలా బరక్గా అయ్యేట్టు దంచితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక గంట సేపు నానబెట్టిన అరకప్పు మినపప్పుని ఒక మిక్సర్ జార్లో వేస్తున్నాను. ఇందులో అసలు నీళ్లు పోయకుండా రుబ్బాలి. చూస్తున్నారు కదా, మినపప్పు మిశ్రమం ఇలా బరగ్గా ఉంటేనే గట్టి వడలు కరెక్ట్గా వస్తాయి. ఈ పిండి మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇది జారుగా కాకుండా ఇలా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు దీనిలో ముందుగా దంచిపెట్టిన మిరియాలు, జీలకర్ర పొడి వేస్తున్నాను. ఆ తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండి వేసి అంత బాగా కలపాలి.
చూస్తున్నారు కదా, ఇదంతా ఒక చపాతీ పిండి ముద్ద ఎలా ఉంటుందో అలా అయ్యేట్టు తయారు చేయాలి. అంతే, గట్టి వడలకి పిండి తయారైంది. ఇప్పుడు వడలు ఒత్తడానికి ఒక బటర్ పేపర్ మీద కొద్దిగా నూనె రాస్తున్నాను. మీరు కావాలంటే అరిటాకు, ప్లాస్టిక్ కవర్ లేదంటే అల్యూమినియం ఫాయిల్ మీద కూడా వీటిని ప్రెస్ చేయొచ్చు. కానీ ఏ సర్ఫేస్ మీద అయినా కొద్దిగా ఆయిల్ రాస్తే సరిపోతుంది. అప్పుడే పిండి మిశ్రమం అసలు అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చేతిలోకి కూడా కొద్దిగా నూనె రాస్తున్నాను. పిండి ముద్దలో నుంచి చిన్న పోర్షన్ తీసుకుని ఇలా సమంగా ఒత్తాలి. ఇవి మన మామూలు వడల కంటే చాలా డిఫరెంట్గా, క్రిస్పీగా, తిన్నగా ఉంటాయి. ఇది సమంగా ఫ్రై అవ్వడం కోసం మధ్యలో ఒక చిన్న హోల్ పెడుతున్నాను. అంతే. ఇప్పుడు నూనె మరిగిన బాండీలో వీటిని ఒక్కొక్కటిగా వేసి వేయించాలి. వీటిని రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇలా మధ్యలో తిప్పుతూ ఉంటే రెండు వైపులా మంచి కలర్ వస్తుంది. వీటిని డార్క్ రిచ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేస్తే బాగుంటాయి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేస్తే ఇవి కరెక్ట్గా ఫ్రై అవుతాయి, లేదంటే త్వరగా మాడిపోతాయి. అంతే, రుచికరమైన మిరియాల గట్టి వడలు తయారైనట్టే. వీటిని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు.
వచ్చే పండగలకి ఏం చేయాలా అని ఎక్కువ ఆలోచించకుండా ఈ రెసిపీస్ ట్రై చేసి చూడండి. తప్పకుండా అందరూ ఎంజాయ్ చేస్తారు. ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.